ఆదోని క్రిస్టియన్ సంఘాల కమ్యూనిటీ హాల్ సదుపాయం కల్పించాలంటూ సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించారు.
సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. క్రైస్తవులకు చాలా సంవత్సరాల క్రితం నుండి కమ్యూనిటీ హాల్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. మరి వివాహ కార్యక్రమాలు అయితేనేమి, ఇతర కార్యక్రమాలు, సభలు జరిపించుకోవడానికి కోసం చాలా కష్టాలు అనుభవిస్తున్నప్పటి వరకు ఎన్నోసార్లు కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. మరి ఇంతవరకు అధికారులు స్పందించలేకపోయినారు. ఇప్పటికైనా సబ్ కలెక్టర్ గారు స్పందించి క్రైస్తవుల యొక్క మరి కమ్యూనిటీ హాల్ను స్థలం ఏర్పాటు చేయడానికి వారు ముందుకు వస్తారని ఆశిస్తూ, మరి చేరవచ్చిన మీడియా మిత్రులకి, అలాగే మరి ఏసీయూసీఏ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తుంటున్నాను. నా పేరు ఏసీయూసీఏ అధ్యక్షులు గిరిమ.
మొన్న మేము సబ్ కలెక్టర్ గారికి ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. స్పందనలో మా యొక్క సమస్యల విషయంలోనైతేనేమి, కమ్యూనిటీ హాల్ విషయంలోనైతేనేమి మేము అనేక సార్లు అధికారులని సంప్రదించాము, అయినా కూడా స్పందించలేదు. మరి ఈ రోజు ముఖ్యంగా పాస్టర్స్ అసోసియేషన్ మొత్తం మరి ఈ యొక్క స్పందన కార్యక్రమంలో వచ్చి సబ్ కలెక్టర్ గారికి మెమొరాండం ఇవ్వడం జరిగింది కమ్యూనిటీ హాల్ విషయంలో. మరి మీడియా మిత్రులైనటువంటి మీరు ఈ విషయంలో కలగజేసుకుని అధికారులకు ఒత్తిడి కలగజేసి ఆ యొక్క కమ్యూనిటీ హాల్ ని శాంక్షన్ చేయించలాగిన మరి మీడియా మిత్రులను కోరుచూ ఉన్నాం. నేను ఏసీయూసీఏ ట్రెజరర్ గా మాట్లాడుతూ ఉన్నాను సార్, థామస్ ని.
మరి ముఖ్యంగా ఈరోజు ఏసీయూసీ ఆధ్వర్యంలో పాస్టర్లందరూ కూడా కలిసి వారి యొక్క బాధ అయితేనేమి, మేము కూడా ఆ ఏసీయూసీలో ఒక సభ్యురాలుగా ఆ వేదనని బాధపడుతున్నాం. ఎందుకంటే దాదాపు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా క్రైస్తవులకి ఒక హాల్ అంటూ లేదు. ఏదో వివాహానికి అయితేనేమి, తర్వాత ఏదైనా మీటింగ్ పెట్టుకుని సభ పెట్టుకునాలా, ఒక సదస్సు పెట్టుకునాలని గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకైనా కూడా ఎవరికి కూడా లేదు. అందుకనే ఆదోనిలోన ఒక కమ్యూనిటీ హాలు క్రైస్తవుల తరపున మరి గవర్నమెంట్ స్పందించి మా యొక్క బాధని విని మరి దాన్ని ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్న గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నపించుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడే మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది సబ్ కలెక్టర్ గారికి. మరి ముఖ్యంగా ఈవేళ గ్రామీణ ప్రాంతాల్లోన శ్మశానము దాదాపు ఒక అర ఎకర, పావు ఎకర మాత్రమే ఉంది. అందులో అందరినీ కూడా అక్కడే పాతి పెట్టడం, తీయడం, పాతి పెట్టడం పరిస్థితులు జరుగుతున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో మరి రోజులు గడుస్తున్నా కూడా, ఏళ్ళు తరపడుతున్నా కూడా రాజులు మారుతాను కానీ రాజ్యాలు మారవని, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి లేదని ఏ దేనికైనా నేను స్పష్టంగా దీన్ని విమర్శిస్తున్నాను. మరి ముఖ్యంగా మా మీద ఎమ్మెల్యే గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న అధికారులు అయితేనేమి స్పందించి ఖచ్చితంగా క్రైస్తవులకి 1 ఎకరా 2 ఎకరములు మరి గ్రామీణ ప్రాంతాల్లో అయితేనేమి ఎక్కడైనా కూడా శ్మశానానికి కూడా ఆ యొక్క సమాధుల తోటకి స్థలం కేటాయించాలని మేము కోరుకుంటున్నాం. మరి ఇక్కడ వచ్చిన పాస్టర్లందరికి కూడా మరి ప్రెస్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు సుజ్ఞానమ్మ, ఏసీయూసీ కమిటీలో ఒక సభ్యురాలుగా పనిచేస్తున్నా.
ఉద్యోగస్తులు మరి ప్రొఫెషనల్స్ తరఫున కూడా ఆదోని క్రైస్తవ వర్గం తరఫున అనేక దినం నుండి మరి ఆదోని పట్టణంలో మరి తాలూకా అంతట్లో కూడా ఎక్కడ కూడా క్రైస్తవులకు ఒక కమ్యూనిటీ హాల్ అనేది ప్రత్యేకంగా లేదు. మరి అనేక సంవత్సరాల నుండి ఈ విషయం మీద ప్రభుత్వాలకు అర్జీలు ఇవ్వడం జరిగింది. 2014వ సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు స్థలం ఏర్పాటు చేసుకోమని మాకు తెలియజేసిన చివరి ప్రయత్నం చేసే సమయంలో అది వీలు కాలేదు. మళ్ళా ప్రభుత్వము రాజశేఖర రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చింది. మరి అప్పుడు కూడా మేము అర్జీలు ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు కూడా అప్పటికి ఈ స్థలాన్ని మా క్రైస్తవుల కోసం ఎక్కడ ఇవ్వలేకపోయినారు. మరి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వచ్చింది. మరి ఈ ప్రభుత్వానికి కూడా మేము అర్జీలు ఇస్తున్నాము. దయచేసి పెద్దలు దీన్ని గమనించి ఈ విషయం మీద శ్రద్ధ తీసుకొని ప్రతి కమ్యూనిటీ వాళ్ళకు కూడా కళ్యాణ మండపాలు ఉన్నాయి, కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయి. తర్వాత ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా కూడా సభలు సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి, సమావేశం చేసుకోవడానికి కమ్యూనిటీ హాల్స్ ఉన్నా కూడా ఇక్కడ మాత్రం లేదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం కూడా కమ్యూనిటీ హాల్ను ఏర్పాటు చేయాలని చెప్పి ఇంతకుముందు ఎస్సీ కమ్యూనిటీ హాల్ కోసం కూడా ప్రయత్నం చేస్తే అది కూడా కోర్టులో నిలబడిపోయింది. మరి వీటన్నిటి విషయంలో ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి క్రైస్తవ కమ్యూనిటీ హాల్ను కూడా ఏర్పాటు చేస్తారని మేము ఇక్కడ చేరిన వాళ్ళందరితో పాటు ఆదోని క్రైస్తవుల కోసము, మైనార్టీస్ కోసం కూడా మేము ఈ కమ్యూనిటీ హాల్ను అడుగుతున్నామని మీకు తెలియజేస్తూ, నా పేరు అమర్నాథన్, రిటైర్డ్ టీచర్.